కట్టుకున్న భర్త ఇంట్లో లేని సమయంలో తన ప్రియుడితో శృంగారం కార్యకలాపాలు సాగిస్తున్న ఓ మహిళ వ్యవహారం బయటపడింది. దీంతో ఇరుగు పొరుగు వారు, బంధువులు, గ్రామస్తులు వారిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. ఆ తర్వాత చెట్టుకు కట్టేసి ఇద్దరిని చితకబాదారు. ఈ ఘటన బీహార్ రాష్ట్రంలోని ముజఫర్ నగర్లో చోటు చేసుకుంది. గత 3 ఏళ్లుగా సదరు మహిళ సాగిస్తున్న ఈ వివాహేతర సంబంధం గత బుధవారం బయటపడింది. ఇంట్లో భర్త లేని సమయంలో ప్రియుడితో ఏకాంతంగా వివాహిత ఉండడాన్ని గమనించిన రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు గ్రామస్తులు. స్థానిక గోపీనాథ్పూర్ గ్రామ పంచాయతీ ఆదేశాల మేరకు దాదాపు 20 గంటల పాటు బంధించారు. భారీగా చేరుకున్న జనం సదరు మహిళతో పాటు ప్రియుణ్ణి చెట్టుకు కట్టేసి చితకబాదారు. కాగా ఈ ఘటనను వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. దీంతో పోలీసులకు సమాచారం అందిన వెంటనే అక్కడికి చేరుకున్న పోలీసులు వారిద్దరిని కాపాడారు. ఈ ఘటనపై 2 FIRలో నమోదు చేసినట్లు పోలీసులు తెలిపారు. వివాహిత ఇచ్చిన ఫిర్యాదుతో 5 గ్రామస్తులపై ఆమె భర్త ఇచ్చిన ఫిర్యాదు మేరకు సదరు మహిళతో పాటు ఆమె ప్రియుడిపై కేసులు నమోదు చేసినట్లు ఆయన తెలిపారు. కాగా 30 ఏళ్ల ఈ మహిళ పక్క జిల్లా సీతామహర్షికి చెందిన 27 ఏళ్ల యువకుడితో గత 3 ఏళ్లుగా వివాహేతర సంబంధం కొనసాగిస్తుందని, అంతేకాక తన ప్రియుడితోనే జీవించాలని కోరుకుంటున్నట్లు సదరు మహిళ తెలిపిందని డీఎస్పీ గారు తెలిపారు. ఆమెకు 8 ఏళ్ల కిందటే వివాహమైన గత 3 ఏళ్ల నుంచి ప్రియుడితో వివాహేతర సంబంధం కొనసాగిస్తుందని చెప్పారు. భర్త ఇంట్లో నుంచి వెళ్లిపోగానే ఆమె ఫోన్ చేస్తుందని, వెంటనే అతడు ఆమె వద్దకు చేరుకుంటాడని గ్రామస్తులు చెబుతున్నారు అని సమాచారం. ఈ సమాచారంపై మీ ఒపీనియన్ ని కామెంట్ రూపంలో చెప్పొచ్చు. మరింత ఇలాంటి సమాచారం తెలుసుకోవాలని మీకుంటే సబ్స్క్రైబ్ చేయండి తెలుగు మోజో కథలు ఛానల్. తెలుగు మోజో కథలు ఛానల్కు సంబంధించిన ఫేస్బుక్ పేజ్ లింకు వీడియో డిస్క్రిప్షన్లో ఉంటుంది. క్లిక్ చేసి లైక్ కొట్టండి. ఇంటికొక దేవుడు, ఊరికొక దేవత. దేవుడెవరు? భయం, భక్తి, నమ్మకం కలిపితేనే దేవుడు. మనిషి దేవుడు పంచభూతాలు కలిపితేనే దేవాలయం. దేవుళ్ళంతా గ్రహాంతర జీవులే అంటారు కొందరు. అసలు దేవుడికి రూపమే లేదంటారు మరికొందరు. ఇంతకీ ఆ దేవుడెవరు? పూర్వం దేవాలయాలను కట్టించింది మనిషేనా లేక గ్రహాంతర వాసులా? దేవుడి కోసమే కట్టించే దేవాలయంలో దేవుడు ఉంటాడా? నైవేద్యంగా పెట్టే పండ్లు పలహారాలు తింటాడా? మనసులో మాత్రమే మెదిలే ప్రతి ప్రశ్నకి సమాధానం ఒక్క టెంపుల్ రహస్యాలు ఛానల్లోనే చూడండి. మిస్ అవ్వకండి.